హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదా, ఇవేంటి అనుకుంటున్నారా? బొద్దింకలండి. నేను ఒకటి యూజ్ చేయటం వల్ల ఒక్క రోజులోనే బొద్దింకలన్నీ చనిపోయాయండి. మళ్ళీ నెక్స్ట్ డే అయితే నాకు ఒక్క బొద్దింక కూడా ఇంట్లో కనపడలేదు. చాలా చక్కగా పనిచేసిందండి. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఉంటారు కదా, దీన్ని యూజ్ చేయటం వల్ల ఒక్క రోజులోనే బొద్దింకలన్నీ చనిపోతాయండి. మళ్ళీ రమ్మన్నా రావు, అంత పవర్ఫుల్గా పనిచేస్తుందండి. అదేంటో తెలుసుకుందామా? ఇదే అండి kitchen hunter anti cockroach gel. నేను యూజ్ చేయడం వల్ల బొద్దింకలన్నీ చనిపోయాయండి. కేవలం ఒకటే ఒక్క చుక్క ఉపయోగించాను, చాలా బాగా పనిచేసిందండి. ఎంఆర్పి వచ్చేసి 500 ఉంటుంది. దీని మీద ఆన్లైన్లో మనకి 380 రూపాయలకే అవైలబుల్గా ఉందండి అమెజాన్లో. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు కూడా నాలాగా బొద్దింక బాధితులైతే అక్కడి నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. పెద్ద బొద్దింకలు కానీ చిన్న బొద్దింకలు కానీ ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే అన్ని సైడ్స్ గట్టిగా ఉంటుందండి, ఒకవైపు మాత్రమే మెత్తగా ఉంటుంది. అక్కడ ప్రెస్ చేసినట్లయితే మనకి జెల్ అనేది రావటం జరుగుతుంది. ఓన్లీ ఒక డ్రాపే యూజ్ చేస్తున్నాను. పేపర్లో వేసి పెట్టుకోవటం వల్ల వేస్ట్ కాకుండా ఉంటుందండి. అలాగే క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నైట్ కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టవ్ పక్కన మరియు గ్యాస్ సిలిండర్ దగ్గర కూడా ఎక్కువగా ఉంటాయండి అక్కడ. అలాగే ఫుడ్ ఎక్కడ దొరుకుతుందో అక్కడ ఎక్కువగా తిరుగుతాయండి, అక్కడ అప్లై చేసుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్ దగ్గర, దేవుడు అలమారా దగ్గర, కబ్బోర్డ్స్ వద్ద, కిచెన్ షింక్ హోల్స్ దగ్గర, డ్రైన్ పైప్ దగ్గర అప్లై చేయాలండి. వీలుగా లేని చోట డైరెక్ట్గా కూడా అప్లై చేయొచ్చండి, ఏం కాదు. మా ఇంట్లో అయితే చాలా బొద్దింకలు ఉన్నాయండి. ఈ విధంగా డాట్స్ లాగా పెట్టుకోవాలి. ఫ్యాన్ తిరిగే చోట పేపర్లో వేస్తే ఎగిరిపోతుందండి, డైరెక్ట్గానే అప్లై చేయండి. కొంచెం చిన్నపిల్లలకి దూరంగా ఉండేట్లు జాగ్రత్తలు తీసుకోండి చాలు. బొద్దింకలు వాటంతట అవే చచ్చిపడిపోతాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఏడాది నుంచి వీటితో నరకం అనుభవిస్తున్నాను. మనశ్శాంతి అనేది లేకుండా పోయింది వీటి వల్ల. నెలకి నాకు 4 హిట్లు అయిపోయేవండి. దీనికి తోడు ఏదో క్షుద్ర పూజలు చేసినట్టు ఇంటి నిండా క్రాస్ లైన్స్, గీతలు ఒకటి. అయితే ఇవేమీ శాశ్వత పరిష్కారం చూపలేదండి. ఏదో టీవీలో యాడ్ చూపిస్తారు కదండి, చచ్చిన వాటి కోసం మేల్కొనే ఉంటావా రాత్రంతా అన్నట్టు అయిపోయిందండి మా జీవితం. కానీ ఈ జెల్ వాడటం వల్ల నాకు ఒక్క రోజులోనే పరిష్కారం లభించిందండి. ఇది యూజ్ చేయండి, ఎటువంటి ఘాటు వాసన లాంటివి ఉండవండి. సైలెంట్గా ఉండి వైలెంట్గా వర్క్ చేస్తుంది.
ఈ జెల్ బొద్దింకలన్నీ అట్రాక్ట్ చేస్తుందన్నమాట. తిన్న తర్వాత చనిపోతాయి. చనిపోయిన వాటి దగ్గరికి వచ్చిన బొద్దింకలు కూడా చనిపోతాయండి. ఇలా మనం 2 టైమ్స్ యూస్ చేస్తే చాలండి, ఇంట్లో ఒక్క బొద్దింక కూడా అస్సలు కనబడదు. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. Thank you.